ఇక విజయవాడలో వరద ప్రభావంతో నీట మునిగిన సింగ్ నగర్ కావచ్చు, ఊర్మిళ నగర్ లో బోట్ల సహాయంతో బాధితుల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. వృద్ధులు, పిల్లలు, అనారోగ్యంతో ఉన్న వారిని తరలించేందుకు అధికారులు మొదటి ప్రాధాన్యమిస్తున్నారు. సింగ్ నగర్ లో రెస్క్యూ ఆపరేషన్ కి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి వివరిస్తారు.
ముంపు ప్రాంతాల్లో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. ప్రజెంట్ మనం ఓ బోట్లో ఉన్నాము. ఇక్కడ చూస్తే కనుక దాదాపు ఎమర్జెన్సీ లేదా వృద్ధులను మాత్రమే బోట్లో ఎక్కించుకుంటున్నటువంటి పరిస్థితి. దాదాపు గత ఇరవై నాలుగు గంటలుగా అనేక మంది వరదలో చిక్కుకుపోయారు. చాలా చోట్ల ఎవరు ఎక్కడ ఎలా ఉన్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి. చాలా తీవ్ర స్థాయిలో వరద ప్రవాహం ఉండడంతో రెస్క్యూ కూడా చాలా అంతరాయం ఏర్పడుతుంది. ఎన్డీఆర్ఎఫ్ బోట్లు రాలేకపోతున్నాయి. అయితే వచ్చేటటువంటి బోట్లు కూడా కేవలం నా బీచ్ నుంచి, బందర్ బీచ్ నుంచి వచ్చినటువంటి బోట్లు మాత్రమే ఉన్నాయి. ఒక ఇరవై మరబోట్లను తీసుకొచ్చారు. సచివాలయం సిబ్బంది ఆధ్వర్యంలో అయితే రెస్క్యూ కొనసాగుతోంది. ఏంటండి, ఎలా తెలుస్తుంది ఎమర్జెన్సీ కేసులకు సంబంధించి?
మేడం మేమైతే వాలంటీర్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాం మేడం. వాళ్ళకి మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. ఏంటంటే వాళ్ళకి మాకు నార్మల్ మా నెంబర్స్ అన్ని వాళ్ళకి ఇచ్చాం పబ్లిక్కి. మేము ఏంటంటే ఒక నార్మల్ మెసేజ్ ఇచ్చిన మేము చూసి వాళ్ళ లొకేషన్ తీసుకొని ఎమర్జెన్సీ అయితే మేమే వచ్చి బోట్ తీసుకుని ఎవాక్యుయేట్ చేస్తున్నాం మేడం.
సో ఏంటి ఇప్పటి వరకు ఎంతమందిని రెస్క్యూ
మనం ఆల్రెడీ నిన్న గర్భిణీ స్త్రీ ఒకళ్ళు, చిన్న పిల్లలు, హార్ట్ పేషెంట్ అబ్బాయిని కూడా తీసుకెళ్ళాం. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఒక చిన్న ఇద్దరు ముసలి వాళ్ళు ఉన్నారు అన్నారు, వాళ్ళ ఎవాక్యుయేషన్ వచ్చాం. ఏంటంటే ఇక్కడ పిల్లలు ఉన్నారు కదా, తీసుకుంటున్నాం. మాకేంటంటే కమిషనర్ గారు స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇచ్చారు మేడం. ఏ పర్సన్కి ఏ హాని జరగకూడదు, ప్రతి ఒక్కరికి ఫుడ్ అందాలి, ప్రతి ఒక్కరికి వాటర్ ప్యాకెట్ అందాలి. కమిషనర్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అది తూసా చెప్పకుండా పాటిస్తాం మేడం.
లోపల పరిస్థితి ఎట్లా ఉంది అసలు?
ఏంటంటే ఇది ఎమర్జెన్సీ సడన్గా వచ్చిన వరద మేడం. ఆల్రెడీ ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి చెప్పడం జరిగింది. మా ఎస్ఐ గారు, శానిటరీ ఇన్స్పెక్టర్ గారు మైక్ సెట్ పెట్టి జరగడం జరిగింది. ఏంటంటే జనాలు ఎక్స్పెక్ట్ చేయాల సార్ ఎంత వరద వస్తుందని చెప్పి జనాలు ఎక్స్పెక్ట్ చేయాలి, దానివల్ల ఇదే వచ్చింది.
సో ఇది పరిస్థితి మనం చూడొచ్చు. వెనకాల చూస్తే గనక బోటు వెనకాలే నడుచుకుంటూ వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మెరకగా ఉన్న చోట మాత్రమే ఈ లోతు కనిపిస్తోంది, లేని చోట మాత్రం మనిషి మునిగిపోయేటటువంటి ప్రమాదం ఉంది. సో కొన్ని చోట్ల అసలు బయటికి రాలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. లోపల కేవలం మెయిన్గా హైవే కింద ఆనుకుని ఉన్నటువంటి రోడ్లు మాత్రమే ఈ హైట్లో ఉన్నాయి. లోకల్గా ఏదైతే లో ఉన్నటువంటి రోడ్లలో మాత్రమే ఈ పరిస్థితి. మిగతా చోట్ల ఇంతకన్నా దారుణంగా ఉంది. రెస్క్యూ ఆపరేషన్ సచివాలయ సిబ్బంది వాలంటీర్ల ద్వారా నార్మల్ మెసేజ్ పెట్టినా కూడా రెస్పాండ్ అయ్యేటటువంటి పరిస్థితి. కాబట్టి ఆన్లైన్లో డేటా పనిచేయట్లేదు, నెట్వర్క్స్ రావట్లేదు. కాబట్టి నార్మల్ మెసేజ్ చేసినా కూడా ఎమర్జెన్సీ కేసులకు సంబంధించి రెస్క్యూ ఆపరేషన్ కోసం ఈ బోట్ల ద్వారా లోపలికి వస్తున్నారు. సో ఇక్కడ ఒక మహిళ ఉన్నారు. ఏంటండి పరిస్థితి, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
న్యూ ఆర్ఆర్పేట అపార్ట్మెంట్స్ ఫుల్గా నిండిపోయినాయి. మాకు తినడానికి కూడా సంథింగ్ ఇంకా అసలు ఏమీ లేవు. చాలా కష్టంగా ఉంది కిందకి రావడానికి కూడా. చిన్నపిల్లలు, మా నాయనమ్మ చాలామంది ఉన్నారు, వృద్ధులు కూడా. వాళ్ళ కూడా కిందకి రావడం చాలా కష్టంగా ఉంది. నడవటానికి కూడా చాలా కష్టంగా ఉంది.
సో ఇది పరిస్థితి. మనం ఇటువైపు చూద్దాము. ఒక ఆ లోపల నుంచి ఇప్పుడు బయటకు వచ్చాము. వీళ్ళందరినీ కూడా బయటకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు కొంతవరకు, కానీ లోపల ఇంకా చాలా మంది ఇరుక్కుని ఉండిపోయారు. అయితే దాదాపు ఇప్పటికే వందల మందిని బయటకు తీసుకొచ్చారు, వేల మంది లోపల ఉండిపోయారు. పిల్లలకి కానీ వృద్ధులకి కానీ ఏదైనా ఎమర్జెన్సీ అయితే కనుక నార్మల్ మెసేజ్ పెడితే సచివాలయ సిబ్బందికి కానీ వాలంటీర్కి కానీ వాళ్ళు స్పందించి వెంటనే ఒక రెస్క్యూ బోట్తో లోపల వాళ్ళు పెట్టినటువంటి లొకేషన్ వద్దకు వచ్చి వాళ్ళని బయటకు తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు మనం బోట్లో ఉన్నటువంటి చాలా మందిని అదే విధంగా బయటకు తీసుకుని వచ్చారు. కొన్ని చోట్ల అసలు వాళ్ళు మెసేజ్ పెట్టడానికి కానీ అవకాశం లేకుండా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఇవాళ సాయంత్రానికి వరద ప్రవాహం తగ్గేటటువంటి అవకాశం ఉందని అంచనా వేస్తూ ఉన్నారు. సో ఒకవేళ తగ్గకపోయినప్పటికీ కూడా మొత్తం లోపల ఎమర్జెన్సీ కేసులకు సంబంధించి కానీ లోపల ఇరుక్కుపోయినటువంటి వారిని కానీ బయటకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాదాపు చిన్న పిల్లలు కూడా లోపల పాల ప్యాకెట్లు లేక అల్లాడిపోతూ ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళందరికీ సంబంధించి ఏదో రకంగా బయటకు తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. మరి బోట్ల సంఖ్య ఇంకా పెంచాలి, లోపల వాటర్ సప్లై కూడా లేదు, ఎక్కువ బోట్లు లోపలికి రావాలి అని చెప్పి కూడా ముప్పు గ్రా గురైనటువంటి పబ్లిక్ అందరూ కూడా కోరుతూ ఉన్నారు. కెమెరా పర్సన్ సుధీర్తో క్రాంతి, TV nine, Vijayawada నుంచి.